హాయ్, మనమైతే ఈరోజు రాగి రొట్టి రెసిపీ అయితే చేసేసుకోబోతున్నాము. ఇది చాలా సింపుల్, చాలా ఈజీ అండ్ చాలా టేస్టీ. టైం టేకన్ కూడా చాలా తక్కువ. హెల్త్ పరంగా వస్తే అసలు ఐరన్ ట్యాబ్లెట్స్, కాల్షియం ట్యాబ్లెట్స్ వేసుకోబడలేదు వేసుకునే వాళ్ళకైతే. ఇంకా మనం డాక్టర్ దగ్గర కూడా వెళ్ళాల్సిన పని లేదు. డైలీ రాగి పిండితో ఏదో ఒకటి రాగి ముద్ద, రాగి రొట్టె, లేదంటే రాగి లడ్డూస్ వస్తాయి కదా డ్రై ఫ్రూట్స్ మిక్స్ అయ్యి, అవి ఏమన్నా చేసుకుంటే ఇంకా మనకి చాలా హెల్తీగా ఉంటుంది, చాలా టేస్టీ కూడా అనమాట ఇది. పైగా మనకైతే ఒకప్పుడు అప్పటి కాలంలో బాగా తినేవాళ్ళంట ఈ రాగి రొట్టెలు, జొన్న రొట్టెలు అలాంటివి. బట్ ఇప్పుడు మనం ఎవరు తినట్లేదు. కొంతమందికి తినాలనిపించినా బట్ చేసుకునే చేసుకోవడానికి రాదు. సో అలాంటి వాళ్ళ కోసం అయితే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. అండ్ చాలా ఈజీ అనమాట రాగి రొట్టి చేసుకోవడము. ఫస్ట్ అయితే రాగి పిండి వేసేసుకుందాము. తర్వాత ఆనియన్స్, క్యారెట్, పచ్చిమిర్చి, తర్వాత కొత్తిమీర, కరివేపాకు, ఇంకా మీ దగ్గర ఉంటే మొరింగా లీవ్స్, మునగాకు కూడా వేసుకోవచ్చు అనమాట. మా దగ్గర లేదు కాబట్టి మేము వేసుకోలేదు. మార్కెట్కి కూడా వెళ్ళి అడిగాను, బట్ అక్కడ దొరకలేదు. సో అందువల్ల మేము వేసుకోలేదు. మీరైతే అంటే ఒకవేళ విలేజ్లో ఉంటే చుట్టుపక్కల ఉంటాయి చెట్లు, వేసుకుంటే చాలా మంచిది. ఐరన్ ఇంకా ఎక్కువ అవుతుంది అనమాట. తర్వాత సాల్ట్ వేసుకొని, ఇంకా కొంతమంది సోడా వేసుకుంటారు, అవసరం లేదు. ఇంకా మనకు కావాల్సినంత కన్సిస్టెన్సీలో వాటర్ పోసుకుంటూ నైస్గా బ్యాటర్ లాగా చేసేసుకోవాలన్నమాట. చేసుకొని దీన్ని కాసేపు మ్యారినేట్ చేసి పెడితే దే ఏ పిండి వస్తువు అయినా మ్యారినేట్ చేస్తే మనకి ఉప్పు కారం అనేది కొంచెం పడుతుంది అనమాట. సో అలా అయితే చేసేసి పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఇంకా నార్మల్గా మనము రాగి రొట్టెలు ఎట్టదట్టాలి అంటే నార్మల్గా పిండి తీసుకొని దాన్ని పెనం పైన పెట్టి స్టార్టింగ్ అయితే ఆయిల్ వేసేయకండి, అప్పుడు కరెక్ట్గా మనకి రాదు కదా సాఫ్ట్గా. అండ్ షేప్ కూడా మనకి ఎట్లా తిన్నగా రావాలి కదా మనకి. సో కాబట్టి తట్టుకుంటూ లైట్గా రొట్టెని తర్వాత అయితే సైడ్లో ఆయిల్ వేసేసుకున్నారంటే రాగి రొట్టె అయితే రెడీ అయిపోతుంది. అండ్ ముందుగా చెప్తున్నాను, పిండిని అయితే బాగా మిక్స్ చేసుకోండి. మీ దగ్గర ఇంకా ఏదన్నా వెజ్జీస్, బీట్రూట్ అలాంటిది కూడా వేసుకోవచ్చు. ఇదైతే ఆప్షనల్, మేము వేసుకోలేదు. సో వేసుకుంటే కూడా బాగానే ఉంటుంది. అండ్ ఇదైతే ఒక టూ త్రీ డేస్ నిల్వ పెట్టుకోవచ్చు అనమాట ఫ్రిడ్జ్లో, ఏం కాదు, ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. అండ్ ఇలా చేసుకుంటే మనం జిమ్కి కూడా వెళ్ళాల్సిన పని లేదండి, చాలా ఫిట్గా ఉంటాము. అసలు ఇంక రాగి రొట్టి టేస్ట్ ఎట్లుంటుంది తెలుసా, తినిన వాళ్ళకైతే తెలుస్తుంది. ఒకవేళ మీరు తినుంటే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. అండ్ అసలు ఆయిల్ అనేది కూడా మనము తక్కువగా వేసుకుంటే బాగా వస్తుంది అనమాట రొట్టె. పైగా క్రిస్పీ క్రిస్పీగా రావాలంటే రొట్టెనైతే మనము సన్నగా తిన్నగా తట్టుకుందాము, తట్టుకుంటే బాగా వస్తుంది. స్టార్టింగ్ కొంతమంది ఆయిల్ వేసేస్తారు, సో అలా ఆయిల్ వేసినారంటే మాత్రము తిన్నగా రాదనమాట రొట్టె. నేను చెప్పేస్తున్నాను ముందుగానే.
నేనైతే నా నెక్స్ట్ వీడియోస్లో రాగి లడ్డు అయితే చేద్దామని అనుకుంటున్నాము. సో మీ కనుక రాగి లడ్డు రెసిపీ కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో నేనైతే తప్పకుండా రాగి లడ్డు వీడియో అయితే చేసి పెడతానమాట. కొంతమంది డ్రై ఫ్రూట్స్తో రాగి లడ్డుని చేస్తారు కదా, అది ఇంకా మంచిదన్నమాట, ఇంకా హెల్దీ బాడీకి హెల్త్కి అయితే. ఇంకా మీరైతే తప్పకుండా నేను చేసినట్టుగా రాగి రొట్టిని చేసి మీరు తినేసేయండి. తర్వాత మీరు నార్మల్గా వన్ వీక్కో టూ వీక్స్కో ఒకసారి అయితే కంపల్సరీ తినండి. అసలు టూ త్రీ డేస్కి ఒకసారి తింటే కూడా చాలా మంచిది రాగి రొట్టి మాత్రము. ఇది నాది గ్యారంటీ. హెల్త్ ప్రాబ్లమ్స్కి చాలా దూరంగా ఉంటాము రాగి రొట్టి కానీ తింటే. కలర్ విషయానికి వస్తే ఇది కొంచెం బాగా కాలాలన్నమాట, అట్లా కాలితేనే బాగుంటుంది. అంటే మీరు రాగి రొట్టె వేసుకున్నాక ఒక ఏదన్నా ప్లేట్ క్లోజ్ చేసేయండి, ప్లేట్ పెట్టి తర్వాత ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్ అట్లే అంటే లో ఫ్లేమ్లోనే ఉడకాలన్నమాట. అప్పుడు లోపల పిండి అంతా ఉడకాలి కదా, లేదంటే పచ్చి పచ్చిగా ఉంటుంది, అప్పుడు తినడానికి బాగోదు. సో ఇదైతే చేసుకోవడం అయితే ఈజీ, పిండి మిక్స్ చేసుకోవడము. బట్ ఈ రొట్టె కాలాలంటే కొంచెం టైం పట్టుద్ది. ఏదైనా మనకి టక్కుమని వచ్చేయాలంటే చిటికలు వేస్తే అవ్వదు కదా. సో కొంచెం టైం అనేది కంపల్సరీ తీసుకోవాల్సిందే కదా. సో అలా అయితే మీరు చేసేసుకోండి. మీకు ఏదన్నా డౌట్స్ వచ్చినా ఏదన్నా తెలియకపోయినా ఈ రాగి రొట్టెలో సో కామెంట్ బాక్స్లో కామెంట్ పెడితే నేనైతే తప్పకుండా రిప్లై అయితే ఇచ్చేస్తానమాట. నేనైతే క్రిస్టల్ క్లియర్ క్లియర్గా చేశాను ఈ వీడియోని, ఎందుకంటే చాలామందికి ఫాస్ట్గా చేసేస్తే తెలియదు, డౌట్స్ వస్తుంటాయి. పైగా చెప్పాను కదా ఇది చాలా మంచి ఫుడ్, ఐరన్ కాల్షియం ఉంటుంది, అందుకని చెప్పి హెల్త్కి మంచిదని చెప్పి నేనైతే లాంగ్ వీడియో చాలా ఓపికగా మొత్తం షూట్ చేసి అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను. సో ఇందులో మీకు ఏదైనా డౌట్స్ వస్తే కంపల్సరీ కామెంట్ బాక్స్లో అడగండి, నేనైతే ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. రాగి రొట్ట మజాకా, ఆహా రాగి రొట్టె అంటారనమాట, అట్లుంటుంది మన రెసిపీ అయితే. తినేసి టేస్ట్ అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వావ్ అంటారు, వావ్ అనాల్సిందే లేండి. అండ్ చూడండి అసలు ఎట్లుందో రొట్టి, చూస్తుంటేనే నోరూరుతుంది. ఇంకా నార్మల్ మనం రొట్టె చేసుకునేటప్పుడు చాలామంది పిండిని బాగా మందంగా తట్టేస్తారనమాట. అలా చేయకండి, తిన్నగా చేసుకున్నారంటే తినడానికి బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఒకటి తిన్నామంటే కడుపు ఫుల్ అయిపోతుంది. అండ్ ఒకటి తింటే కడుపుకి తక్కువగా ఉంటుంది, రెండు తినాలంటే కడుపుకి ఎక్కువగా ఉంటుంది. సో వన్ అండ్ హాఫే తినాలని అనిపిస్తుంది. అందుకే నేను చెప్తున్నాను, దీన్ని అయితే చాలా తిన్నగా తట్టుకున్నారంటే క్రిస్పీ క్రిస్పీగా కంప్లీట్గా ఒక రొట్టెనైతే తినేయగలుగుతారు. సో నేనైతే ఒక రొట్టెని తినేస్తాను, బట్ ఎక్కడో కొంచెం కడుపులో తగ్గినట్టు ఉంటుంది, అప్పుడు ఇంకొంచెం ఆఫ్ తీసుకొని తింటానన్నమాట. సో తినడం మంచి ఫుడే కాబట్టి తప్పులేదు, ఎంతైనా తినచ్చు. అండ్ తినడానికి మొహమాట పడకూడదు ఎప్పుడు. సో నేనైతే అస్సలు పడను. నేను కొంచెం ఫుడీ అనమాట, మరీ ఎక్కువ కాదు. ఫుడీ అంటే ఫుడీ, బట్ హెల్దీ ఫుడ్స్ అయితే ఎక్కువ తీసుకుంటుంటాను. పైగా ఇది సమ్మర్ సీజన్ కదా, ఇలాంటి ఫుడ్స్ తింటే చాలా మంచిది బాడీకి అండ్ డైజెషన్ ప్రాబ్లమ్స్ అస్సలు రావు. సో ఇదండి నా రాగి రొట్టె స్టోరీ అనమాట. సో మీరైతే తప్పకుండా ట్రై చేసేయండి. So thanks for watching, please do subscribe.